హాయ్ పౌనర్స్ వండర్ఫుల్ మార్నింగ్ ఈ ఇన్ఫర్మేషన్ వెరీ ఇంపార్టెంట్ గుస్మిందర్ దిల్లన్ సార్ది చాలా మంచి గుడ్ న్యూస్ చెప్పాడు కొన్ని మంచి పాజిటివ్ విషయాలు చెప్పాడు సో ఏం చెప్పాడంటే ఫస్ట్ పాయింట్ యూట్యూబర్స్ ఏదైతే పెడుతున్నారో దాన్ని మీరు ఇన్ఫర్మేషన్గానే తీసుకోండి అంటే ఏది కూడా స్పెక్యులేషన్స్ చేస్తున్నారు ఏదైతే పాపప్ యాజ్ సర్ వీటిని ఫాలో కాండి ఇంకొకటి ఏంటంటే పాసివ్ అలాగే ఉంది జస్ట్ హోల్డ్లో ఉంది అంతే క్లియర్గా చెప్పాడు ఎందుకంటే దీనికి కొన్ని మిస్టేక్స్ అటాచ్మెంట్స్ అన్ని క్లియర్ చేసుకొని వస్తానని చెప్పాడు ఇప్పుడు వస్తున్నదంతా న్యూ డైరెక్షన్లోనే వస్తున్నది ఏం జరిగినా న్యూ డైరెక్షన్లోనే సో ఆన్ ప్యాసివ్లో కొన్ని పాజిటివ్ నెగిటివ్స్ యాడ్ అయ్యి ఉన్నాయి వాటన్ని క్లియర్ చేసుకుని ఆ మిస్టేక్స్ అన్ని క్లియర్ చేసుకుని వస్తాను అప్పటిదాకా ఈ న్యూ డైరెక్షన్లోనే మనం వస్తున్నాం ఇప్పుడు సో ఎందుకంటే ఒకవేళ ఆన్ ప్యాసివ్లోనే బిజినెస్ స్టార్ట్ చేస్తే చాలా టైం అనేది పడుతుంది పాసిబిలిటీస్ అనేది టైం ఎక్కువడానికి ఉన్నాయి అందుకని మనం వెరీ షార్ట్లీ రావాలంటే న్యూ డైరెక్షన్ సో ఎస్సీసీ గురించి చెప్పాడు దుబాయ్లో కొన్ని అని చెప్పాడు సో ఏంటంటే ఎయిట్ ఇయర్స్ దాకా సీఈఓగా ఉండడానికి యాజ్ సారని ఉండొద్దు అని చెప్పారు సో ఎందుకు కంపెనీస్ అనేది టూ టైప్స్ ఉంటాయి ఒకటి పబ్లిక్ కంపెనీ ఇంకొకటి ప్రైవేట్ కంపెనీ సో ఇప్పుడు వచ్చే న్యూ డైరెక్షన్ అనేది ప్రైవేట్ కంపెనీ ఓకే ఇప్పుడు ఎయిట్ ఇయర్స్ అనేది ఏంటంటే జస్ట్ ఒక ట్యాగ్ ల్యాండ్ ట్యాగే దాన్ని చాలా షార్ట్ టైంలో మళ్ళీ తగ్గించి మన స్టార్ట్ చేస్తారని తెలిసింది ఆన్ పర్సన్ సిక్స్ మంత్స్ వన్ ఇయర్ ఇట్లా పట్టవచ్చు అని చెప్పాడు సో లాస్ట్ టైం యాజ్ సార్ వచ్చినప్పుడు ఫారెన్ లీడర్స్ మళ్ళీ గుస్మిందర్ దిల్లం సార్ అని చెప్పాడు కొన్ని క్వశ్చన్స్ అడిగారంట వాళ్ళు అందులో కొన్ని ఆన్సర్స్కి వెబినార్లో లాస్ట్ వెబినార్లో వాటిని క్లియర్ చేశాడు మిగిలిన ఏవైతే ఆన్సర్స్ ఉన్నాయో వాటిని లీగల్ టీమ్ని కన్సల్ట్ చేసి మళ్ళీ నెక్స్ట్ వెబినార్లో చెప్తానని కూడా చెప్పాడు సో ఇంకోటి విషయం ఏంటంటే ఆన్ప్రేస్లో సార్ మన ఐడీస్ ఉన్నాయి కదా మరి వాటి పరిస్థితి ఏంటి మళ్ళీ మనీ కట్టాలా ఇవన్నీ ఏంటని మళ్ళీ క్వశ్చన్ వేశారు వాటన్నిటి గురించి చాలా తొందరలోనే నేను చెప్తాను ఫౌండర్స్ అందరు మీరంతా ఇన్ని సంవత్సరాల నుంచి ఇందులో ఉన్నారు ఇంత కష్టపడి ఇంత ధైర్యం చేసి టీమ్స్ చేశారు ఇవన్నీ నేను చూశాను చూస్తున్నాను సో అవన్నీ దగ్గరలోనే మీకు అందరికీ ముందుకొచ్చి చెప్తాను ఈ న్యూ డైరెక్షన్ గురించి ఏ ఒక్క లీడర్ చెప్పలేదంట ఎల్సి మెంబర్స్ కానీ గ్లోబల్ లీడర్స్ కానీ ఎవరు చెప్పలేదంట మళ్ళీ ఇప్పుడు గుస్మిందర్ సార్ పే అవుట్స్ గురించి అడిగాడు సార్ ఫౌండర్స్ ఇంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఇంత ఇంత అని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు వాళ్ళ డిజిట్స్ ఇంత ఉండొచ్చు అని చెప్తున్నారు మరి వాటి గురించి ఏంటి సార్ అడిగారు వీళ్ళు పేపర్ పైన రాసి కూడా చెప్పారంట చెప్పారు సార్కి సో వీటన్నింటి గురించి నేను చెప్తాను అన్ని క్లియర్గా చెప్తాను చాలా అద్భుతంగా ఈ ఇచ్చే పే అవుట్స్ చాలా అద్భుతంగా ఇస్తాను మీ ముందే పెడతాను నేను సో అది అని చాలా ఉత్సాహంగా ఉన్నాడంట సార్ కూడా సో గతంలోని మిస్టేక్స్ మళ్ళీ వాటి నుంచి నేర్చుకొని మళ్ళీ అవి లైఫ్లో ఎప్పుడు కాకుండా ఓన్లీ అద్భుతాలు జరిగే విధంగా అన్నింటినీ చేస్తున్నారంట సో వెరీ వెరీ షార్ట్లీ గుడ్ న్యూస్ వండర్స్ అన్నీ కూడా మనందరి ముందు పెడతానని చెప్పాడు సో చాలా మంది సార్ ఫౌండర్స్ కూడా వెయిటింగ్ వెయిటింగ్ ఇంకే ఇంకెన్సే వెయిటింగ్ వెయిటింగ్ అంటున్నారు వాటి గురించి చెప్పండి సార్ టైం చెప్పండి సార్ అని గుర్తుందా సార్ అడిగాడంట సో యాసర్ అన్నంట అవన్నీ కూడా నాకు తెలుసు ఫౌండర్స్ అంతా చాలా ఫస్ట్రేషన్లో ఉన్నారు చాలా కోపం ఇట్లా అని వాటన్నింటినీ నేను ఇప్పుడు ఏదైతే ఉన్నాయో కొన్ని కొన్ని మిస్టేక్స్ని వాటన్నింటినీ కరెక్ట్ చేసి క్లియర్ చేసి వెరీ షార్ట్ పీరియడ్లో నేను వస్తున్నాను సో కొంతమంది మెంబర్స్ ద్వారా మిస్టేక్ జరిగాయి వాటన్నింటినీ దాదాపు క్లియర్ చేశాను వాటన్నింటినీ మహాద్భుతంగా వండర్స్ లాగా తీసుకొస్తున్నానని చెప్పాడు ఫౌండర్స్ యొక్క సెంటిమెంట్స్ ఎమోషన్స్ నేను అన్నీ చూస్తున్నాను తెలుసుకుంటున్నాను ఆ ఎమోషన్స్ సిచ్యువేషన్స్ కూడా ఏమాత్రం తగ్గకుండా మీరంతా హ్యాపీగా ఉండే విధంగా నేను వన్ హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ మీకు పక్కాగా చేస్తాను అన్నీ తీసుకొస్తున్నాను సో ఇంకొకటి ఏంటంటే గుస్మిందర్ సార్ ఏమన్నాడు అంటే ఎస్సీజీ చదవండి అందులో ఏముందో ఈ వెబినార్లో కూడా దాదాపు అవే చెప్తున్నాడు సో గతంలో జరిగిన వెబినార్స్లో యాజ్ సార్ ఇదన్నాడు అదన్నాడు అని కొన్ని ఆ పాయింట్లు తీసి ఎస్సీసీలో చెప్పడం వలన ఫైన్ కట్టడం జరిగింది సో వెరీ షార్ట్లీ వస్తున్నాను లింక్స్ డైరెక్ట్ ఇచ్చేస్తారంట లింక్స్ ఇచ్చేసి క్లిక్ చేసి స్టార్ట్ చేసుకో స్టార్ట్ చేయండి అని చెప్తారంట ఇది కూడా చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాడంట సార్ సో నెక్స్ట్ వేపు నార్ట్లో వీటన్నింటి గురించి క్లా క్లారిటీ ఇచ్చేసి క్లియర్ చేసి చెప్తానని చెప్పాడు సో గుస్మిందర్ సార్ నమస్కార్ నమస్కారం స్టే ట్యూన్ ఫర్ గుడ్ న్యూస్ అని చెప్పాడు సో ఫౌండర్స్ ఇది విషయం వెరీ ఎగ్జైటెడ్ అందరం కూడా సో ఇది విషయం నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను గతం వేరు ఇప్పుడు వేరు సో చాలామంది ఏంటంటే నాకు ఫస్ట్ ఆ ఆడియోలు చేయడము రికార్డులు చేయడం నాకు ఫస్ట్ నచ్చదు ఓపెన్గా చెప్తున్నాను ఈ అధికార దాహం కోసము ఈ లీడర్షిప్ చేయడం నాకు అది ఎంత అది ఎందుకంటే మంచిగా వచ్చినటువంటి మంచి హ్యాపీ లైఫ్ని వెళ్ళి దూరంగా మంచి ప్రశాంతంగా లైఫ్ నేను లీడ్ చేయాలి సో ఇది ఎందుకంటే ఆకాశంలో ఆకాశంలో ఉన్నటువంటి ఆకాశగంగను నెల మీద తెచ్చిన ఆ భగీరథుడు అయితే నెల మీద ఉన్న నన్ను ఆకాశం అంతా ఎత్తుకు చేరుస్తున్నటువంటి ఆ భగవంతుడిని యాశ్ సార్ నేను అదే అనుకుంటాను ఎప్పుడు సో అందరి మరొకసారి హార్ట్లీ కంగ్రాజ్యులేషన్స్ హాట్లీ సో థ్యాంక్ యూ థ్యాంక్ యూ అల్ ఆఫ్ యూ